హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చు. ఎందుకంటే చాలా రోజుల నుంచి ఆసరా చేయూత పథకం డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది ఎదురైతే చూస్తున్నారు కదా. సో వాళ్ళందరి కోసం వచ్చేసి ఈ రోజున మన మంత్రి సీతక్క గారు గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగిందండి. జూలై ఇరవై ఏడవ తారీఖున వచ్చేసి ఎవరైతే ఈ వీడియో అయితే చూస్తున్న వాళ్ళు అయితే ఉంటారో, ఆసరా పెన్షన్ పొందుతున్న వాళ్ళు, అలాగే ఇప్పుడు పొందాలనుకున్న వాళ్ళు, సో మీకోసం వచ్చేసి ఈ రోజు వీడియోలో వచ్చేసి మీకు నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పుడెప్పుడు వస్తాయని మీలో చాలా మంది ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారు. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి లేటెస్ట్గా వచ్చిన అప్డేట్ ప్రకారం చూసుకుంటే ముందుగా ఏ జిల్లాల్లో ఉన్న ఆసరా పెన్షన్దారులకి అయితే డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఈ నాలుగు వేల పదహారు రూపాయలతో పాటు వికలాంగులు సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఆరు వేల పదహారు రూపాయలు అనేది ఎప్పుడైతే వస్తుంది చాలా మంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం అండి. సో మీ తోటి మిత్రులు ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో, సో ఆసరా చేయూత పథకం కొత్త పెన్షన్ పథకం ద్వారా డబ్బులు ఏ రోజున పొందుతున్నారో వాటి గురించి తెలుసుకుందాం. వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ update యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా చేయూత అనే పథకం వచ్చేసి ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకురావడం అయితే జరిగిందండి. గతం నుంచి చూసుకుంటే ఆసరా పెన్షన్ ఒకటే ఉండేది. సో ఈ పెన్షన్ పథకం కింద వచ్చేసి రెండు వేల రూపాయలు అలాగే నాలుగు వేల రూపాయలు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పటి నుంచి అయితే ఇవ్వడం అయితే జరిగింది కదా. సో దాన్నే కంటిన్యూ చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు జూలై నెల వచ్చినా సరే అదే విధంగా అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. మళ్ళీ ఆసరా చేయూత పథకం ఎప్పుడు ప్రారంభిస్తారని మీలో చాలా మంది డౌట్ అయితే ఉండొచ్చు. ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే జూలై నెల అయితే నడుస్తుందో ఈ జూలై నెల నుంచి మన తెలంగాణలో అన్ని జిల్లాలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే మారబోతున్నాయండి. ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి డబ్బులు అయితే వస్తున్నాయని మనకైతే అధికారులు అయితే చెప్తున్నారు. అలాగే మన మంత్రి సీతక్క గారు కూడా ఈ రోజున గొప్ప శుభవార్త చెప్తూ ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్టు చెప్పడం అయితే జరిగింది. సో ఈ డబ్బులు ఎవరికి ముందుగా వస్తుందంటే గతం నుంచి ఎవరైతే వృద్ధులు కానీ ఒంటరి మహిళలు, వికలాంగుల సోదరులు ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో పాత పథకం దీని ద్వారా డబ్బులు ఎవరైతే పొందుతున్నారో వాళ్ళకి మాత్రమే ఈ డబ్బులు మొదటి నెలగా డబ్బులు విడుదల చేయాలి అని ఈసారి ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తుందని మన మంత్రి సీతక్క గారు ఈ రోజున చెప్పడం అనేది జరిగిందండి. సో ఇప్పటి నుంచి చూసుకుంటే మన తెలంగాణలో అందరికీ ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మన మంత్రి సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. మరి కొత్త వాళ్ళకి ఎప్పటి నుంచి వస్తాయి డబ్బులు మీరు చాలా మంది ఆసక్తిగా అయితే ఉండవచ్చు. ఎందుకంటే ఇప్పటికే చాలా మంది కొత్త వాళ్ళు అప్లై అయితే చేస్తున్నారు కానీ వాళ్ళ అప్లికేషన్స్ అనేది ఇంకా కంప్లీట్ అయిందా లేదా వాళ్ళకైతే తెలియదండి. ప్రజెంట్ చూసుకుంటే మనకైతే ఏదైతే ఇప్పుడైతే పెండింగ్ అప్లికేషన్స్ ఉన్నాయో వాటి అన్నింటి రివ్యూ చేయడానికి దాదాపు ఒక నెల సమయం వరకు అయితే పడుతుందట. ఎందుకంటే ఇప్పటికే నాలుగు లక్షల వరకు అయితే కొత్త అప్లికేషన్స్ అయితే రావడం అయితే జరిగిందట. సో ఇవన్నిటికీ చెక్ చేసిన తర్వాత మనకైతే కొంచెం సమయం అయితే పడుతుంది. అలాగే ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి పాత వాళ్ళకైతే డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే ముఖ్యంగా ప్రాధాన్యత చూపిస్తున్నారండి. సో ముఖ్యంగా ఈ నెల మన అయిన తర్వాత వచ్చేసి ఆగస్టు ఒకటో తారీఖున డబ్బులు అయితే వస్తున్నాయి కదా, అందులో మీకు ఏ మాత్రం డబ్బులు అయితే వచ్చిందో వీడియో కింద కామెంట్ అయితే చేయండి. తప్పకుండా మీకైతే ఈసారి నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు అయితే రాబోతున్నాయి కాబట్టి పొందిన తర్వాత ఎంతవరకు అయితే వచ్చిందో వీడియో కింద కామెంట్ అయితే చేయండి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇట్లాంటి లేటెస్ట్ నోటిఫికేషన్ ఏది వచ్చినా సరే వెంటనే మీకు అందించడం అనేది జరుగుతుందండి. So thank you for watching. జై హింద్.